కార్యక్షేత్రంలో ఇప్పుడు మత్స్యకార గ్రామాల్లో తిరుగుతున్నారు. ఈస్ట్లో చాలా ముఖ్యమైన మత్స్యకార గ్రామాలు అక్కడ తిరుగుతున్నారు. సార్ మీరు చెప్పండి, ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఈస్ట్లో చాలా వరకు కాంట్రవర్సీస్ ఎక్కువ ఫేస్ చేస్తున్న పరిస్థితి ఉంది. మీకున్న ఎదురుగా ఉన్న వ్యక్తి కూడా నాలుగు సారి నాలుగోసారి చేస్తున్నారు. సో ఆయన మీరు ఎలా గెలవాలనుకుంటున్నారు?
ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాలు ఈరోజు మమ్మల్ని గెలిపిస్తాయి. ఎందుకంటే ఈవేళ ఈ గ్రామంలో, ఈ మత్స్యకార గ్రామంలో ప్రతి ఇంట్లో యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నారు, ప్రతి ఇంట్లో చేయూత ఇస్తున్నారు, ఆసరా ఇస్తున్నారు, అమ్మఒడి ఇస్తున్నారు, ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నారు, ఇల్లులు ఇచ్చారు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన ముఖ్యమంత్రి ఏ రోజు చూడలేదేళ్ళు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఇంట్లో లక్ష నుంచి పదిహేను ఇరవై లక్షల రూపాయల దాకా ప్రతి ఇంట్లో లబ్ధి చేకూరింది. అదంతా గమనించి ఈరోజు ఇక్కడ ప్లేసులో వెలగపూడి కాదు, ఏ బాబు వచ్చినా ఎవరు వచ్చినా సరే ఓడిపోతారనేది వాస్తవాన్ని గమనించాలని తెలియజేస్తా ఉన్నాను.
మరి mvv satyanarayana గారు ఏం చేయబోతున్నారు ఇక్కడ? అంటే జగన్మోహన్ రెడ్డి అడిగితే
ఆల్రెడీ నన్ను ఇక్కడ కోఆర్డినేటర్గా అనౌన్స్ చేసిన తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎంత అభివృద్ధి చేసాం. ఈ గ్రామంలోనే నా ప్ర నా సొంత డబ్బుతో ఐదు కోట్ల రూపాయల నిధులతో గుళ్ళు గోపురాలు కట్టించాను ఇక్కడ ఈ ఈ గ్రామాల్లో, ఈ మత్స్యకార గ్రామాల్లో. అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసాం. ఈవేళ ఈ గ్రామంలోకి వస్తే ప్రతిదీ సిమెంట్ రోడ్లు, ప్రతి కాలువలు అద్భుతంగా ఉన్నాయి, ఎవరికి ఇబ్బందులు లేవు. ఇవాళ అంతా కూడా ఈ బీచ్ రోడ్లు కానీ, ఐలాండ్స్ కానీ, తర్వాత ఫుట్పాత్లు కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా డెవలప్ చేసింది ఈ ప్రభుత్వం. సో డెఫినెట్గా ఈ ప్రభుత్వ పరిపాలన, సంక్షేమ పథకాలు చూసి ఈరోజు గెలిపించబోతా ఉన్నారు.
సార్ ఈస్ట్ అంటే ఒకటే, ఈస్ట్ అంటే ఇంతకుముందు బాగా ఎక్కువ మధ్య తరగతి ఎగువ మధ్య తరగతి ఉన్న ప్లేస్లు ఉన్నాయి. అలాగే లో క్యాస్ట్ బాగా సామాజిక వర్గాలు, చిన్న సామాజిక వర్గాలు క్యాస్ట్ ఉన్నాయి. సో వారికి మీరు ఏం చేయబోతున్నారు ప్రత్యేకంగా పర్టికులర్గా?
ఈరోజు ఇక్కడ ఎక్కడైతే ఈస్ట్లో అరిలో ప్రాంతం, అదేవిధంగా మత్స్యకార గ్రామాలు, అదేవిధంగా సిటీ, మూడు రకాలు ఉన్నాయి. ఇందులో స్లమ్స్, అఫీషియల్లు, హై అఫీషియల్లు, రిచ్ క్లాస్ అందరూ మిక్స్ అయ్యి ఉన్నారు అందరూ కూడా. ఈరోజు అరిలో ప్రాంతానికి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేయర్ గారు చాలా అభివృద్ధి చేశారు ఈరోజు. అదేవిధంగా కార్పొరేటర్స్ అందరూ ప్రతి రోడ్లు కానీ ఇవి కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. ఈ మత్స్యకార గ్రామాలు కూడా ఐదు సంవత్సరాలు ప్రతి రోడ్లు కానీ కాలువలు కానీ అన్నీ అభివృద్ధి చేశాం. ఇంకా ముందు ముందు కూడా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే డెఫినెట్గా ఇంకా మంచి కార్యక్రమాలు చేపడతామని కూడా తెలియజేస్తాం.
ఇది mvv satyanarayana గారు చెప్తోంది. ఈస్ట్ అంటే అటు ఆరులో ప్రాంతం లాంటి లో క్లాస్ ఉన్న వాళ్ళే కాదు, మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఈ క్రమంలో ఈస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత ముందుకు వెళ్తామని చెప్తున్నారు mvv satyanarayana.